హాయ్, అస్సలాము అలైకుం, నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా అండి? సో ఇక్కడైతే ఏం జరుగుతుందంటే, మా పాప మంచి Model జడలు ఏ మమ్మీ నాకు అని అంటూ ఉంటుంది. మా చిన్నదానికి చాలా ఇంట్రెస్ట్ అండి ఇలాంటివంటే. సో నేనైతే నాకు వచ్చిన దాంట్లో నేను ఇలా వేశాను అనమాట. ఇన్స్టాగ్రామ్లో చూశాను అది కూడా. సో అది పువ్వు పెడదామని చెప్తే జడేమో చిన్నగా ఉంది, అమ్మాయి పువ్వేమో కొంచెం పెద్దగా ఉందన్నమాట. సో ఎలాగో అలా పెట్టేశాను దానికి, ఇంకా వెళ్ళిపోయింది తను. ఇంక ఇక్కడేమో జామకాయ, జామకాయ చూపిస్తున్నాను ఏంటంటే, ఈ జామకాయ ఎప్పుడు పడ్డదో ఏమో తెలియదండి. నేను చూపిస్తాను, అక్కడ పైపు ఉంది కదా, అక్కడ పడి ఉందన్నమాట. నేను ఖరాబ్ అయిపోయిందేమో అనుకున్నాను, జస్ట్ చూద్దామని చెప్పేసి వెళ్ళి చూశాను. కానీ మంచిదే అనమాట. తర్వాత తింటే చాలా తీయగుందనమాట అసలు. ఇంకా అది ఇంకా ఇది నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ ఇదైతే సూర్యుడు అనమాట, కానీ చూడ్డానికి చంద్రుడిలాగా ఉన్నాడు కదా. సో ఆ మార్నింగ్ కొంచెం మబ్బులు అలా పట్టేసి ఉంది, సో అందువల్ల అలా ఉన్నాడు అనమాట. ఇక్కడ ఎయిట్ అయిపోయింది టైం అయితే మార్నింగ్. మా చిన్నది ఏంటో ఈసారి ఈరోజు కొంచెం లేటుగానే లేచిందండి. ఏమో చాలా బాగా నిద్ర వచ్చేసింది అనుకుంటా తనకైతే. సో కొంచెం లేటుగా లేచింది. సర్లే అని చెప్పేసి నేను అదే ఇంకా ఎయిట్ అయిపోయింది లేమ్మా, ఇంకా తనకి ఎయిట్ థర్టీకి ఇంకా బస్సు వచ్చేసిద్ది అనమాట. సో లేమ్మా అని చెప్పేసి లేపుతున్నాను. కొంచెం అన్ఈజీగానే లేచిందండి. ఇంకా అంతలోపు నేను ఇట్లా పనిలో ఉన్నానా, మా వారు నేను వేస్తాలే దోశలు అని చెప్పేసి ఆయన వేస్తున్నారనమాట దోశలు. సరే వేయి అని చెప్పాను. చాలా తక్కువ అండి, ఎప్పుడో అసలు ఒక ఇయర్కి ఒకసారి ఏమో అలా వేస్తారనమాట దోశలను అయితే. అయినా తక్కువ చాలా, ఎప్పుడో ఒకసారి ఆయనకి క్రిస్పీగా అలా కావాలన్నమాట. ఇంకా ఆయన ఒకటి రెండు వేసి తర్వాత ఇంకా నేనే వేసానులేండి. సో ఇప్పుడు నేను కూడా ఏదో ఒక పేరు పెడుతున్నా, ఇదేంది ఇలా వేసావు అది అలా వేసావు అని ఏదో ఒకటి అంటున్నా. లేకపోతే నాకు కూడా అంతే అంటారండి ఎప్పుడు. ఈసారి ఇంకా మనకు వచ్చింది ఛాన్స్ అనమాట, ఏదో ఒకటి అనే ఛాన్సు. సో అందుకని నేను కూడా ఏంటి ఇలా వచ్చింది అలా వచ్చింది అని అంటున్నాను నేను. ఇంకా దోశలు ఇంకా వేసాను, తినేశారు, వెళ్ళిపోయారు ఇంకా వాళ్ళు. ఇంకా నేనైతే ఫుడ్కి రెడీ చేస్తున్నాను. మా పెద్దమ్మాయికి అయితే లంచ్ పంపించలేదన్నమాట, మేమే తీసుకెళ్తాం, మేము వెళ్ళే పని ఉందన్నమాట మనకి స్కూల్కి. స్కూల్లో కొంచెం చిన్న ఇష్యూ జరిగిందంట, సో దాని గురించే వెళ్తున్నాము. పిల్లలు టీచర్స్ ఏదో ఉంటాయి కదండి నార్మల్గా, చిన్నది ఏం లేదు. ఇంకా వెళ్ళేసి వద్దాము, ఇంకా వెళ్ళేటప్పుడే లంచ్ తీసుకొని వెళ్దామని చెప్పేసి ఇంకా రెడీ చేస్తున్నాను నేను. చిక్కుడుకాయలు చేస్తున్నాను, ఇంకా అదే ఫైనల్ చిక్కుడుకాయలు అనమాట మా చే మా అత్తయ్య వాళ్ళ చెట్టుకి. ఇంకా నేను బాయిల్ చేసి పెట్టాను అనమాట. బాయిల్ చేసి మనం అల్లం వెల్లుల్లి బగారా చేస్తే అల్లం వెల్లుల్లి కాదు, సారీ సారీ వెల్లుల్లి కారంతో బగారా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో అది చేద్దామని చెప్పేసి బాయిల్ చేసి పెట్టాను. ఇంకా అంతలోపు ఇక్కడ టీ అయితే పెట్టేసుకుంటున్నానండి. అసలు ఇంకా అల్లం అందుకేనండి ఈ గ్రేటర్ అందుకే తీసుకుంది నేను, అలా ఈజీగా మనం గ్రేట్ చేసుకోవచ్చు అల్లాన్ని అని చెప్పేసి. ఇంక ఇక్కడ అంతలో ఇక్కడ నేను రెడీ చేసుకున్నాను అంట, వెల్లుల్లి కారానికి రెడీ చేసుకుంటున్నాను. మిక్సీలో వేస్తే మంచిగా వచ్చేసి నిమిషంలో అయిపోద్ది కదా అని చెప్పేసి ఇంకా మిక్సీలో వేస్తున్నాను. సో అదనమాట. ఏం లేదు స్కూల్ గురించి అంటే ఏం లేదండి, మా పాపకి టీచర్కి ఏందో సంథింగ్ గొడవ అయిందో ఏందో అంట. సో అంతే, ఏం లేదు, చిన్న నార్మల్ది అనమాట. పిల్లలు కదా, చిన్నపిల్లలు ఏడుస్తూ ఉంటారు ఏదో ఒకటి. ఇంక ఇక్కడైతే టీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా తాగడానికి వేసుకున్నాను. కప్పు చూడ్డానికి అంత పెద్దగా ఉంటుందండి, నేను అన్ని టీ వేసుకోను. అందరేమో మా తమ్ముడు వాళ్ళు అందరేమో ఎంత కప్ పెద్ద కప్పు టీలు తాగుతావు నువ్వు అసలు అంటూ ఉంటారు. బట్ చూ అందుకే చూపిస్తున్నాను వాళ్ళ కోసం అని చెప్పేసి. నా వీడియోస్ చూస్తారండి మా తమ్ముడు వాళ్ళు, దాంట్లో హాఫే వేసుకుంటానండి నేను. కాకపోతే నాకు కప్పు అలా పెద్దగా ఉంటే ఇష్టం అనమాట. దానికి ఒక రీజన్ కూడా ఉంది, ఎందుకంటే మనం తాగేటప్పుడు ఆ యొక్క ఆవిరి అనేది మనకి ఫేస్కి తగులుతూ ఉంటే సో అలా కొంచెం మంచిగా ఉంటుందని నా అభిప్రాయం అనమాట. సో అది ఇంకా మనమైతే ఇక్కడ ఇంకా బాయిల్ బాయిల్ చేశాను కదా, వాటిని ఇంకా బగారా చేయడానికి రెడీ చేస్తున్నాను. ఇంకా చిక్కుడుకాయలు అయితే ఇంక ఇవే కదా లాస్ట్ అయిపోయినాయి ఇంకా మా చెట్లకి, మొక్కలకి, అంటే మా చెట్టు కాదులేండి, మా అత్తయ్య వాళ్ళ చెట్టుకి. ఒకవైపు రైస్ పెట్టేశాను, ఇంకోవైపు ఏమో మనం చిక్కుడుకాయలు బగారా చేస్తున్నాను అనమాట. ఈ స్టీలు బాండీల్లో చాలా బాగా మంచిగా ఉడుకుతుందండి నిజంగానే, చాలా మంచిగా. అంటే మనం ఇప్పుడు అల్యూమినియం ఇవన్నీ తగ్గించాలని చెప్పేసరికి నేను ఇంకెప్పుడైనా ఏదన్నా కొత్తది కొనాలి అంటే స్టీల్దే కొంటున్నాను. చాలా బాగుంటుంది. త్రీ ప్లే త్రీ ప్లే అనుకుంటా, త్రీ ప్లే టైప్ ఆఫ్ బాండీలు అనమాట ఇవి. సో ఇవైతే తీసుకుంటున్నాను, కడాయిలు, బాండీలు, కడాయిలు, ఇంక ఇలాంటివన్నీ చాలా బాగుంటున్నాయి అన్నమాట. మనకి ఈజీ అంటే మనం కడిగేటప్పుడు కూడా ఈజీగా ఉంటుందన్నమాట. ఇవి కడాయిలు ఈజీగా క్లీన్ అయిపోతున్నాయి. అదే మనం రా సిల్వర్ అలాంటివి ఉంటే చాలా కష్టంగా అవుతాయి కదా. సో అది ఇక్కడైతే అల్లం వెల్లుల్లి వేసానమాట. మా చిన్నదానికి కొంచెం తక్కువ ఉండాలండి, దా తనకి తినదు ఎక్కువ కారం ఉంటే, బట్ అలవాటు చేయాలి. దే ప్రతి దాంట్లో నెయ్యి వేసుకొని తింటుందన్నమాట. అదే చాక్లెట్స్, లేసెస్ ప్యాకెట్స్ ఇలాంటివి అయితే ఎంత, ఆ చాక్లెట్స్ తీయగానే ఉంటాయిలేండి, లేస్ ప్యాకెట్స్ ఎంత మంటున్నా కానీ తినిద్దండి. మళ్ళీ ఇవి మాత్రం తినదు. ఇలా అయిపోతుర్రు పిల్లలు, ఏం చేద్దాం ఇంకా, మంచి ఏవి తినరనమాట.
ఇంకా ఇదేమో నేను ధనియా పౌడర్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. అంటే దీంట్లో కొంచెం దాల్చిన చెక్క, కొంచెం లవంగాలు కూడా వేసి పెడతానన్నమాట. సో అది ఇంకా అయిపోయిందనమాట. మొత్తం మస్తు స్మెల్ వస్తుందండి అసలు, సూపర్ గుమగుమలాడుతుంది అనమాట. అసలు ఆ స్మెల్కే చాలా బాగా అనిపించింది. సో అందుకు
ఇంకా మేమైతే వెళ్ళాము. ఇంకా తర్వాత పాపకైతే ఇచ్చేసాము, ఏం లేదు నార్మల్గానే మాట్లాడాము. ఇంకా ఇంకా అయిపోయిన తర్వాత లంచ్ ఇచ్చేసిన తర్వాత ఇంక వస్తూ వస్తూ మా పాప యొక్క మన లంచ్ బాక్స్ అదే బ్యాగ్ ఉంటుంది కదా, అది ఖరాబ్, జిప్ ఖరాబ్ అయిపోయింది అనమాట. తీసుకుందాం ఒక కొత్తది అని చెప్పేసి ఇది ఒక షాప్ కనిపిస్తే మొత్తం ఏంటో ఒక బజార్ లాగా కనిపించింది, వీటిలో ఉంటాయని చెప్పేసి వచ్చానమాట. అదే చూస్తున్నాను, కొత్తగా పెట్టారండి ఇదైతే. సో అక్కడ కూడా ఇంకా హెయిర్ బ్యాండ్స్ క్లిప్స్ ఉంటే ఇంకా అవి కూడా చూస్తున్నా. ఎక్కడికి వెళ్ళినా ఆ హెయిర్ బ్యాండ్స్ క్లిప్స్ అనేవి మనకి ఆనవాయితీలాగా వస్తుందన్నమాట. ఎక్కడికి వెళ్ళినా అదొకటి చూస్తున్నాను నేను. ఇక్కడ మంచిగా ఒకటి మనం దంచుకునే రోల్ లాంటిది చిన్నది స్టీల్ది భలే ఉంది అనిపించింది నాకు. అబ్బా ఇది భలే ఉంది తీసుకు అనుకునే లోపే దాని రేటు కనిపించింది. పక్ అమ్మో అంత వద్దులే అని చెప్పేసి పక్కన పెట్టేశాను. ఫోర్ హండ్రెడ్ అండి అది. సో ఇంకా అది అయిపోయింది, తీసుకున్నాము. తీసుకొని ఇంక ఇక్కడేమో మా చిన్న ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. వాళ్ళు అపార్ట్మెంట్స్లో ఉంటారు, ఫ్లాట్లో ఉంటారనమాట. సో ఎందుకంటే అక్కడ చిక్కుడుకాయలను అది రోటీ ప్రెషర్ ఉంది కదా, నేను ప్రీవియస్ వీడియోలో మీకు చెప్పాను కదా తీసుకున్నానని చెప్పేసి, అది కూడా ఇద్దాము ఇంకెలాగో వెళ్ళాం కదా అక్కడి నుంచి దగ్గరే అనమాట. మా వారికి మెడిసిన్ కూడా అవసరం ఉందని చెప్పేసి ఇంక అక్కడి నుంచి దగ్గరే కదా ఇచ్చొద్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఇదేమో మన పిడుగురాళ్ళ రైల్వే స్టేషన్ కొత్తగా కడుతున్నారు, నిజంగా చాలా బాగా కడుతున్నారండి అసలు. ఇక అక్కడి నుంచి మంచిగా కనిపించిద్ది. ఇవన్నీ ఇంకా ఫ్లాట్స్ అవుతున్నాయి అనమాట. ఇంకా అపార్ట్మెంట్స్ కడుతున్నారు, మొత్తం ప్లేస్ ఎక్కడ ఉంటే అక్కడ అపార్ట్మెంట్స్ కడుతున్నారు కదండి ఈ రోజుల్లో. కట్టడం ఫ్లాట్లు ఇవ్వడం ఇంక ఇదే జరుగుతుందనమాట. ఇంకా మేమైతే అది ఇచ్చి ఇంకో ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నామేమో అండి. ఇంకా అట్లా కూర్చొని ఇంకా వెళ్ళిపోయామన్నమాట ఎమ్మటే. ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ అవుతుంది, చింతకాయలు కోసే పని ఉంది అని చెప్పేసి ఇంట్లోకి కోయలేదండి, అందుకని వెళ్ళాల్సి వచ్చింది. సో అక్కడేమో మా ఆడబిడ్డ వాళ్ళ పిల్లని వాళ్ళు పెంచుకుంటున్నారు కదా, సో అదనమాట. అక్కడ కూర్చొని ఉంది, అది మమ్మల్ని చూసి లే నిద్ర లేసిందంట. సో ఇంక ఇంటికి వచ్చేసాం. వచ్చేసిన తర్వాత అసలు ఏమేమి తీసుకొచ్చారు మా మమ్మీ వాళ్ళని. ఇంకా మా చిన్నదైతే ఆ రోజు సాటర్డే తను ఎర్లీగా వచ్చింది. ఇంకా ఏం తీసుకొచ్చారు ఏం తీసుకొచ్చారని మొత్తం తీసి పడేస్తుంది అనమాట. సో ఇక్కడ ఈ విధంగా మన డైనింగ్ టేబుల్ యొక్క మ్యాట్ తీసుకున్నాను, కవరు. ఇదేమో ఎందుకంటే ఎప్పుడన్నా మా పిల్లలకి ఇట్లా ఏదన్నా ఫంక్షన్స్ అలాంటివి జరిగితే ఆ టిక్లీస్ అనేవి మన కళ్ళ దగ్గర అలా పెట్టడానికి బాగుంటుందిలే స్టైల్గా అని చెప్పేసి తీసుకున్నాను అవి. ఇంకెక్కడికి వెళ్ళినా మనం ఆ రబ్బర్ బ్యాండ్స్ చూసి ఇంకా నేను ఆగలేకపోయాను, ఆ రెండు తీసుకున్నాను అనమాట, బాగా కనిపించాయని చెప్పేసి. ఇదేనండి జూట్ బ్యాగ్ తీసుకున్నా ఈసారి. ప్రతిసారి నార్మల్ అవే కదా, ఈసారి చూద్దాం ఇది ఎలా ఉంటుందో అని చెప్పేసి చాలామంది యూజ్ చేస్తుంటే చూశాను.
ఈసారి ఇది తీసుకున్నాను అనమాట. ఇక్కడేమో ఒక స్టాండ్ తీసుకున్నాను, మనం వేడి వస్తువులు పెట్టడానికి స్టాండ్ ఉంటుంది కదా, అది తీసుకున్నాను. తర్వాత మీరా షాంపూలు, మన బ్రూ కాఫీ తాగుదాం అనుకుంటున్నానండి, చూద్దాము అని చెప్పేసి అది తీసుకున్నాను, చిన్న ప్యాకెట్స్. ఇదేమో మా వారు నాకు ఒక డైరీ మిల్క్ కొనిపించారనమాట. నాకు ఇటు ఫ్రూట్ అండ్ నట్స్ చాలా ఇష్టం అండి, అందుకని ఇది తీసుకున్నాను నేను. తర్వాత మా అశ్వుకి జిలేబీ ఇష్టం కదా, అసలు అక్కడికి వెళ్ళినప్పుడు ఇంక కంపల్సరీ తీసుకోవాలి కదా అని అది తీసుకున్నాము. తనకి కంపల్సరీ తీసుకొస్తామండి మేము, తనకి ఇష్టం అనమాట ఇదంటే. సో అందుకని చూడండి అనే చెప్పింది సూపర్ సూపర్ అని. సో ఇదనమాట ఈరోజు వీడియో. నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.